విద్యార్థుల గురించి యువకుల ప్రాధాన్యత గురించి రాజకీయాలలో భవిష్యత్తు గురించి నిజంగా ఎక్కడైనా కూడా కల్ముషం లేని రాజకీయాలు ఎక్కడైనా స్టార్ట్ అయ్యేటి ఎక్కడైనా ఉంటే రాజకీయ నాయకుడు వాడు అని చెప్పి ఎవరైనా కూడా గర్వకారణంగా ఫలాని వాడు మా నాయకుడు అని చెప్పుకునే పరిస్థితి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అని అంటే దాన్ని బీజం పడాల్సింది కరెక్ట్గా యువత నుంచి బీజం పడాలి స్టూడెంట్ నుంచి బీజం పడాలి మీరంతా ఇప్పుడు జనరేషన్ జీలో ఉన్నారు జనరేషన్ జీలో ఉన్న మీరంతా కూడా నెక్స్ట్ తరానికి బావి తరానికి మీరంతా కూడా దిక్సూచులు కాబోతూ ఉన్నారు రాజకీయాలలో నిజంగా తులసి ముక్కల్లా నిజంగా ఎదగాలి రాజకీయాలంటే ఎలా ఉండాలి అని అంటే ఫలానోడు మన రాజకీయ నాయకుడు వాడు మా నాయకుడు అని చెప్పి కాలర్ ఎగిరేసుకొని చెప్పే విధంగా కింద వాళ్ళు మన వైపును చూసే పరిస్థితి ఉండాలి మన యంగర్ జనరేషన్ మన వైపు చూసేట్టుగా ఉండాలి దట్ కెన్ ఓన్లీ హ్యాపెన్ మనలో ఆ గుణాలు కనిపించినప్పుడు మనలో ఆ క్యారెక్టర్ కనిపించినప్పుడు మాత్రమే ఆ పరిస్థితులు వస్తాయి రాష్ట్రంలో ఈరోజు ఏం జరుగుతూ ఉంది ఎలా జరుగుతూ ఉంది పరిస్థితులు ఏమిటి ఇవన్నీ కూడా మీకు తెలియనేటివి కాదు గట్టిగా విద్యార్థులు గట్టిగా యువత అడుగులు ముందుకు వేస్తే దేశాలలో గవర్నమెంట్లు మారిపోతూ ఉన్నాయి రాష్ట్రాలలో గవర్నమెంట్లు మారిపోవడం అనేది పాత స్టోరీ అయిపోతే ఏకంగా బంగ్లాదేశ్ లాంటి దేశాల్లో సైతం గవర్నమెంట్లను మార్చేసి కొత్త గవర్నమెంట్లు వచ్చేసే కార్యక్రమాలు జరుగుతాయి ఆ కైండ్ ఆఫ్ పొటెన్షియల్ ఉన్నవాళ్ళు యంగ్స్టర్స్ యువకులు ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నాను అంటే రాజకీయ సిచ్యువేషన్లో ఈరోజు ఆంధ్ర రాష్ట్రం గురించి మరీ ముఖ్యంగా నేను దేశం గురించి పెద్ద మాట్లాడదలుచుకోలేదు కానీ రాష్ట్రం గురించి అయితే మాత్రం ఖచ్చితంగా ఏం జరుగుతూ ఉంది అనేది మనం అంతా కూడా ఇదే రాష్ట్రంలో ఉన్నాం కాబట్టి ఇది రాష్ట్రం మనది కాబట్టి మన రాష్ట్రం బాగుండాలని మనం అంతా ఆరాట పడుతున్నాం కాబట్టి ఈ రాష్ట్రంలో రాజకీయ పరిణామాలను మనం గమనించాల్సిన అవసరం ఉంది